హాయ్ హలో నమస్తే. ప్రస్తుతం పార్లమెంట్ ఎలక్షన్ సంబంధించి దేశవ్యాప్తంగా అదేవిధంగా మహబూబ్ నగర్ పార్లమెంట్ వ్యాప్తంగా ఎలక్షన్ సంబంధించిన ప్రచారాలు అయితే హోరెత్తిస్తున్నారు. సో ఎర్రటి ఎండలో కూడా ప్రతి ఇంటింటి ప్రచారంలో ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా ఒక కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఎలాంటి సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతుంది, ఎటువంటి సంక్షేమ పథకాలు ఇంప్లిమెంటేషన్ చేస్తా అని చెప్పేసి సో ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్ అవేస్ అహ్మద్ గారు అయితే మనతో ఉన్నారు. సో వారు మరి వారి యొక్క టీంతో సో మార్నింగ్ నుంచి అయితే ఇంటింటి ప్రచారంలో నలభై ఒక వార్డు అయితే ప్రచారం చేస్తున్నారు. సో వారి మాటల్లోనే తెలుసుకుందాం ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది, సో ప్రచారం ఎలా చేస్తున్నారు అని. నమస్తే బ్రదర్.
నమస్తే అన్న.
సో ఎట్లా ఉంది ప్రచారం, ఇంటింటి ప్రచారంలో ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తున్నది?
చాలా మంచి రెస్పాన్స్ ఉంది. గత ఫోర్ మంత్స్గా జో గవర్నమెంట్ కార్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది మనకి. అదేవిధంగా ఇప్పుడు రాష్ట్రంలో కూడా మన దేశంలో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ రాబోతుందని చెప్పి ప్రతి ఒక్కరు నమ్మకంతో ఉన్నారు. అదేవిధంగా మన గ్యారంటీ స్కీమ్స్ కానీ మొన్న వచ్చిన తెలంగాణ గవర్నమెంట్లో కూడా గ్యారంటీ స్కీమ్స్ ఏ విధంగా అమలు అవుతున్నాయో దాన్ని కూడా సెంట్రల్ స్కీమ్స్ కూడా ఖచ్చితంగా అమలు అవుతాయని చెప్పి ప్రతి ఒక్కరికి పబ్లిక్కి కూడా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా మాతో పాటు మా వార్డ్ కౌన్సిలర్ అంజద్ భాయ్ కూడా ఉన్నారు, మాతో టీం నయీం భాయ్ కానీ అందరూ, మా వార్డ్ ఇన్ఛార్జ్ షబీర్ భాయ్ కానీ అందరు కలిసి తిరుగుతున్నాం. ఎండ ఉన్నా ఏమున్నా కూడా ఖచ్చితంగా వంశీచంద్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి ఖచ్చితంగా కోరుతున్నాం.
సో అవతల బీజేపీ పార్టీ నుంచి గట్టి పోటీ అయితే ఉన్నట్టున్నది, మరి గెలుచుడు అంత సులువైన విషయం కాదనిపిస్తున్నది.
పోటీ ఏం లేదన్న, దౌర్జన్యం, ఇసుక దందా, మాఫియా దందా అన్నీ చేసి వాళ్ళు చేసిన అన్ని ఇక్కడ మహబూబ్ నగర్ పార్లమెంట్ పబ్లిక్కి అందరికీ తెలుసు. వాళ్ళకి ఏ విధంగా బుద్ధి చెప్పాలో వాళ్ళు చెప్తారు. మనం ఖచ్చితంగా ఈసారి వంశీచంద్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించబోతున్నాం.
సో ప్రధానంగా డికేఆర్ గారు మొన్న మాట్లాడుతూ ఈ ఆరు గ్యారెంటీలు అనేది ఎక్కడ ఇంప్లిమెంటేషనే కాలేదు, కానప్పుడు ఎట్టగేలు ఓటు అడుగుతున్నారు, చేసి ఇంప్లిమెంటేషన్ చేసి అమలు చేసి అడగండి.
మహిళ మహిళా బస్సు ఫ్రీ సౌకర్యం కల్పించినాం. అది మీరు చూడొచ్చు ఎక్కడైనా కానీ, తెలంగాణలో కా కానివ్వండి, కర్ణాటకలో కానివ్వండి. అదేవిధంగా పది లక్షల ఇన్సూరెన్స్ ఆరోగ్యశ్రీ, ఇంకోటి మన గ్యాస్ సిలిండర్ కూడా ఇంప్లిమెంట్ అయింది.
ఆరోగ్యశ్రీ
అదేవిధంగా కరెంట్ బిల్ కూడా ఇంప్లిమెంట్ అయింది. కానీ మన election code, M L C election code కారణంగా ఈరోజు ఆపడం జరిగింది. అది ఇప్పుడు మన ఎలక్షన్ కాగానే జూన్ సిక్స్ తర్వాత అది కూడా అమల్లోకి వస్తుంది. ఖచ్చితంగా ఆరు గ్యారంటీ ఆరు గ్యారంటీ ఖచ్చితంగా అమలు చేసి తీరుతాం.
ఇంతవరకు అయితే ఇంప్లిమెంట్ వంద రోజుల్లోనే గవర్నమెంట్ వచ్చిన వంద రోజుల్లోనే అయిపోయాయి అని చెప్పి చెప్పి
ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేశాం, కానీ అది ఎమ్మెల్సీ కోడ్ తరఫున ఆగడం జరిగింది. దాన్ని ఖచ్చితంగా ఇప్పుడు అయిపోయినా, ఇప్పుడు మన ఎలక్షన్ కోడ్ అయిపోయిన ఎంబడే దాన్ని ఖచ్చితంగా అమల్లోకి తీస్తామని చెప్పి కాంగ్రెస్ తరఫున కోరుతున్నాం.
ఒకవేళ నేను వస్తే ఈ యొక్క నియోజకవర్గంలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు జాతీయ హోదా తీసుకొస్తా అని చెప్పేసి నాకు మోదీతోటి మంచి పరిచయాలు ఉన్నాయి, మళ్ళీ ఆయననే ప్రధానమంత్రి, ఔరేక్ బార్ చార్సో పార్ అంట అని చెప్పేసి ఒక నినాదం కూడా ఇస్తున్నారు. సో ప్రజలు నమ్ముతున్నారా?
ఏం నమ్మట్లేదన్న. మనం మనం గతంలో చూసినట్టయితే మనకి పాలమూరు రంగారెడ్డి ఇరిగేషన్ ప్రాజెక్టు జాతీయ హోదా వస్తా అని చెప్పి ఏమీ ఇవ్వలేదు. మొన్న మన సీఎం గారే స్వయంగా ఒక ప్రోగ్రాం తీసుకున్నారు. ఏమి ఇచ్చింది బీజేపీ ప్రభుత్వం అంటే మన గాడిద గుట్టిచ్చింది అన్నట్టు మనకి నారంపేటలో హ్యాండ్లూమ్ ప్రాజెక్ట్ ఇస్తా అని చెప్పింది. ఐఐఎం ఎయిమ్స్ యూనివర్సిటీలు ఇస్తా అని చెప్పింది, ఏం ఇవ్వలేదు. దానికి మనకి ఏమి ఇచ్చిందంటే గాడిద గుడ్డు ఇచ్చింది. ఏ విధంగా గాడిద గుడ్డు ఇయ్యదో మనకి, అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం కూడా మనకి ఏమి ఇయ్యదని చెప్పి తెలియజేస్తుంది.
సో ప్రజలు ఇవన్నీ నమ్ముతున్నారా?
ఖచ్చితంగా నమ్ముతారన్న, ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ రావాలని చెప్పి పది సంవత్సరాల తర్వాత మార్పు కోరుకుంటున్నారు అందరూ. అదేవిధంగా ఖచ్చితంగా కాంగ్రెస్ రాబోతుంది.
ఒక ఈ యొక్క పార్లమెంట్ మహబూబ్నగర్ పార్లమెంట్ పరిధిలో సీఎం గారు సొంత నియోజకవర్గం కూడా దీంట్లో ఉంది కాబట్టి ఆయన అనేక సార్లు అయితే ఇక్కడ ప్రచారంలో ఈ రోజు కూడా కొత్తకోటలో ఉన్నట్టుంది.
అవును, ఈరోజు కొత్త కొత్త
సో రావడం వల్ల ఎన్నిసార్లు రావాల్సిన అవసరం ఏంది, ఒక సీఎం ఓడిపోతున్నా అనే భయంతో వస్తున్నాడు అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
లేదన్నా భయం లేదు, అందరూ భయం భయం అని అనుకుంటున్నారు. కానీ ఖచ్చితంగా లక్ష మెజార్టీ తోటి కొడంగల్లో యాభై వేల మెజార్టీ, మహబూబ్ నగర్లో కనీసం ఇరవై ఐదు వేల కంటే తక్కువ మెజార్టీ అయితే రాదు. ఖచ్చితంగా లక్ష పైన మెజార్టీ తోటి గెలవబోతున్నాం. అందరూ అనుకుంటారు సీఎం గారు వస్తారు, సీఎం గారు వస్తారు, కానీ సీఎం గారు ప్రత్యేక దృష్టి దీనికి పెట్టడం దేనికంటే పదివేల కోట్లు శాంక్షన్ చేశారు. దాన్ని ఏ విధంగా అభివృద్ధి వైపు తీసుకెళ్ళాలి, మనం ఏ కొత్త ప్రాజెక్టులు తీసుకోవాలి. ఇంకా మన చూసుకున్నట్టయితే ఇక్కడ మహబూబ్ నగర్ yennamsrinivasreddy గారు ప్రత్యేకంగా స్టడీ హబ్ కానీ వేరే విధంగా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుంటారు. దాన్ని ఏ విధంగా ప్రజలు మహబూబ్ నగర్లో తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటున్నాను.
సో ప్రధానంగా ఈ మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో తీసుకుంటే బీఆర్ఎస్ ఏమైనా ప్రభావం చూపే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
బీఆర్ఎస్ ప్రభావం ఏం లేదన్న ఈసారి ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభావం, కాంగ్రెస్ వర్సెస్ బీజేపీయే.
వర్సెస్ బీజేపీనా?
పాత బీఆర్ఎస్ క్యాడర్ కూడా మ్యాక్సిమం అది బీజేపీకే సపోర్ట్ చేస్తుంది. అట్లా చేయకండి, అందరూ కూడా కాంగ్రెస్ వైపు రావాలని చెప్పి మేము మీ ఛానల్ ద్వారా కూడా కోరుకుంటున్నాం.
ఒకవేళ సపోర్ట్ చేసేటట్లుంటే ఇప్పుడు కవితను ఎందుకు అరెస్ట్ చేస్తారు? అది రెండు ఒకటే అయితే బీఆర్ఎస్ బీజేపీ
అది లోపల లోపల ఉన్న వాళ్ళకి అనుమానం,
ఒక ఫిలిం అది, డ్రామా అది,
ఎలక్షన్ స్టంట్ అంటారు.
ఫిలిం డ్రామా, అది ఎలక్షన్ స్టంట్ అంతే.
డ్రామా ఎలక్షన్ కాంటెస్ట్ కోసం, సింపతి కోసం అట్లా చేసింది.
కొన్ని ఫైవ్ పార్లమెంట్స్లో చేస్తలేడు సీఎం, ఫైవ్ పార్లమెంట్స్లో ఖచ్చితంగా వాళ్ళ క్యాండిడేట్లు గెలవాలి గెలవాలని చెప్పి కృషి చేస్తుంది. మన మహబూబ్నగర్ క్యాండిడేట్ అంత డమ్మి క్యాండిడేట్ ఎందుకు పెట్టారు?
అంటే ఆల్రెడీ ఆయన గెలిచిన క్యాండిడేటే కదా, డమ్మీ క్యాండిడేట్.
ఏం గెలిచిన క్యాండిడేట్ అన్న ఒక్కసారి కూడా ఒక్కసారి కనిపించలేదు మనకి.
కనిపించలేదు.
మహబూబ్ నగర్లో ఒక్కసారి కూడా ఏ దగ్గర కూడా కనిపించలేదు. ఆయన ఎట్లాంటి క్యాండిడేట్ని ఏ విధంగా గెలిపిస్తాం?
లాస్ట్ సారి గెలిచిండు కదా.
లాస్ట్ టైం అప్పుడు టీఆర్ఎస్ ప్రభావం ఉండే కాబట్టి గెలిచింది. ఈసారి అయితే ఖచ్చితంగా రాష్ట్రంలో ఇట్లా మార్పు జరిగిందో అదే విధంగా దేశంలో కూడా మార్పు జరుగుతుందని చెప్పి అందరూ అనుకుంటున్నారు.
సో రాబోయే ఒక ఎయిట్ టు టెన్ డేస్లో ఎలక్షన్స్ అయితే జరగబోతున్నాయి. సో వీటికి సంబంధించి మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
అందరూ ఖచ్చితంగా ఆలోచించి ముస్లిమ్స్ కానీ నాన్ ముస్లిమ్స్ కానీ అందరూ కానీ కులాల మతాల మధ్యలో చిచ్చు పెడుతున్న ఈ బీజేపీ ప్రభుత్వాన్ని గద్దె దింపే వరకు అందరూ కలిసి పోరాడి ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ని తెచ్చుకోవాలని చెప్పి అందరూ మంచిగా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని చెప్పి గంగా జమున తహజీబ్ లాగా మనం ఇక్కడ కాంగ్రెస్లో ఉంటున్నాం. కాంగ్రెస్ వస్తేనే సాధ్యమవుతుందని చెప్పి మహబూబ్ నగర్ ప్రజలకి మరియు మహబూబ్ నగర్ పార్లమెంట్ ప్రజలకి నేను ఎన్ఎస్యుఐ తరపున, అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ తరపున అందరికీ చేతులు జోడించి చల్లా వంశీచందర్ రెడ్డి గారు చాలా మంచి వ్యక్తి. గతంలో ఎన్ఎస్యుఐలో పనిచేసినారు, దాని తర్వాత యూత్ కాంగ్రెస్లో పనిచేసినారు కల్వకుర్తి శాసనసభ్యునిగా, అదేవిధంగా ఏఐసిసి సెక్రటరీగా, ఇప్పుడు సిడబ్ల్యూసి ప్రత్యేక ఆహ్వానితిగా ఉన్నారు. ఆయనని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఓకే, సో ఇది ఏదేమైనా ఈసారి లోక్సభ ఏదైతే అసెంబ్లీ ఏ విధంగా అయితే గెలుచుకున్నామో అదే విధంగా రాబోయే ఎనిమిది పది రోజుల్లో వచ్చే ఈ పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా ఏదైతే నాగర్ కర్నూలు కానీ ఈ మహబూబ్ నగర్ రెండు పార్లమెంట్లు అయితే సో సీఎం గారు సొంత నియోజకవర్గం కూడా దీంట్లోనే ఉంది కాబట్టి ప్రత్యేక దృష్టి కూడా రాష్ట్రం మొత్తం ఇటువైపే చూస్తారు ఏమవుతుందని చెప్పేసి. సో ఏది ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు, వందకు వంద శాతం ఈ నియోజకవర్గం గెలుచుకునే అవకాశాలు మెండుగా అయితే ఉన్నాయి. సో ఏదైతే సీఎం గారు సొంత నియోజకవర్గం దీంట్లో కూడా ఉంది కాబట్టి అభివృద్ధి విషయంలో కూడా ఎమ్మెల్యే ఇదే నియోజకవర్గ వ్యక్తి, అదేవిధంగా పార్లమెంటు వ్యక్తి కూడా ఇదే వ్యక్తి అయితే సీఎం కూడా ఇదే వ్యక్తి, అంటే గ్రౌండ్ లెవెల్ నుంచి హై లెవెల్ వరకు మొత్తం ఒకే పార్టీకి అయితే అధికారం ఇస్తే ఏదైతే నిధుల విషయంలో కానీ ఫండింగ్ విషయంలో కూడా అభివృద్ధి కూడా జరిగే అవకాశాలు మెండుగా ఉన్నాయని చెప్పేసి, అదేవిధంగా మినిమం లక్ష మెజార్టీతో గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి సో ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్ అవేజ్ గారి మాటల్లో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేసినాం. Okay, thank you brother.